నమస్తే, మీరు చూస్తుంది agni24talks. నేను మీ రామకృష్ణ.
srisailam మండలాన్ని మార్కాపురం డివిజన్లో విలీనం చేయాలని తాజాగా డిమాండ్ బయటకు వచ్చింది. మార్కాపురం డివిజన్ అనుకొని ఉన్న శ్రీశైలానికి మార్కాపురానికి భౌగోళికంగా చారిత్రక పరంగా కూడా దగ్గర బంధం ఉందని, srisailam నుంచి nandyala ప్రస్తుతం ఏ జిల్లా కేంద్రం ఉందో nandyalaకు వెళ్ళాలంటే మార్కాపురం మీదకి వెళ్ళాల్సిన అవసరం ఉందని, దాని బదులు srisailam మండలాన్ని markapur డివిజన్లో విలీనం చేస్తే అన్ని విధాలా బాగుంటుందని టీడీపీ నాయకులు కందుల రామిరెడ్డి సబ్ కలెక్టర్ వెంకట త్రివినాథ్ను కోరారు. ఆయన సందర్భంగా మాట్లాడుతూ చారిత్రకంగా, భౌగోళిక, సాంస్కృతిక, వాణిజ్యపరంగా srisailam ప్రజలకు మార్కాపురంతో బలమైన అనుబంధం ఉందన్నారు. ముఖ్యంగా srisailam నోటిఫైడ్ ఏరియా కావడము, అక్కడి ప్రజలు మార్కాపురం స్థిరనివాసాలు ఏర్పరచుకోవడం, రైల్వే ద్వారా యాత్రికులు కూడా మార్కాపురం నుంచి srisailam చేరుతుండడంతో ఈ ప్రాంతానికి లింక్ ఉందన్నారు. అదేవిధంగా తాజాగా వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి హెడ్ రెగ్యులేటర్ nandyala జిల్లాలో ఉండడంతో భవిష్యత్తులో ఇది జలవనరులపై వివాదాలు తలెత్తే అవకాశం ఉందని, కాబట్టి శ్రీశైలాన్ని మార్కాపురం మండలం మార్కాపురం డివిజన్లోకి కలిపితే హెడ్ రెగ్యులేటర్ కూడా ఆ kollamvagu ప్రాంతం కూడా శ్రీశైలంతో పాటు markapur డివిజన్లోకి వస్తుందని, దీంతో భవిష్యత్తులో ఎటువంటి భేదాభిప్రాయాలు ఇబ్బందులు ఉండవని చెప్పి సందర్భంగా వారు సబ్ కలెక్టర్ వెంకట త్రివినాథ్ విజ్ఞప్తి చేశారు. వినతి పత్రం అందించిన వారిలో మధు వెంకటరెడ్డి, బొగ్గు శేఖర్ రెడ్డి తదితరులు ఉన్నారు.
ఈరోజు మన markapur డివిజన్ సబ్ కలెక్టర్ గారిని వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయం మీద ఆయన కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. వెలుగొండ ప్రాజెక్టు కింద 4 లక్షల ఎకరాల సాగునీరు, 20 లక్షల మందికి తాగునీరుకు అవకాశం ఉన్నటువంటి ఈ వెలుగొండ ప్రాజెక్టును రేపు భవిష్యత్తులో నికర జలాలు లేనిటువంటి మన వెలుగొండ ప్రాజెక్టు రేపు ప్రాజెక్టు తయారైన తర్వాత భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తకుండా ఉండే ఉద్దేశంతో వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి హెడ్ రెగ్యులేటర్ వచ్చేసి nandyala జిల్లా పరిధిలోని అటవీ ప్రాంతంలో ఉంది. దాన్ని మన markapur రేపు కొత్తగా ఏర్పడబోయే markapur జిల్లా పరిధిలోకి మార్చాలని చెప్పి సుండిపెంట ఫారెస్ట్ బీట్ని, srisailam ఫారెస్ట్ బీట్ని మన markapur డివిజన్ ఫారెస్ట్ డివిజన్ పరిధిలో విలీనం చేయాలని చెప్పి కోరుతూ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా మేము అర్జీ ద్వారా తెలియజేసి ఉన్నాము. రేపు కొత్తగా ఏర్పడే markapur జిల్లాలో ఈ రెండు ఫారెస్ట్ బీట్లు విలీనం చేసినందువల్ల భవిష్యత్తులో నీటికి సమస్యలు రాకుండా ఉంటాయి, నీటి యుద్ధాలు రాకుండా ఉంటాయి. అదే nandyala జిల్లా పరిధిలో ఇంకా 6 హెడ్ రెగ్యులేటర్లు ఉన్నాయి. నికర జలాలు లేని సాకుతోటి రేపు భవిష్యత్తులో మాకు నీళ్లు ఇవ్వకుండా, మా హెడ్ రెగ్యులేటర్ ఓపెన్ చేయకుండా ఉంటే భవిష్యత్తులో మా ప్రాంత తాగునీటికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులు తలెత్తకుండా ఉండే ఉద్దేశంతో మేము ముందు చూపుగా ఈ విషయాన్ని సబ్ కలెక్టర్ వారి ద్వారా మన ఈ కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. కూటమి పెద్దలు మా గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు అందరూ తక్షణం స్పందించి ఈ nandyala జిల్లా పరిధిలోనే ఉన్నటువంటి సుండిపెంట బీట్ని అలాగే srisailam బీట్ని markapur డిఎఫ్ఓ పరిధిలో విలీనం చేసేదానికి వారి వంతు వాళ్ళు తోడ్పాటును అందిస్తారని చెప్పి సత్వరమే రేపు మా markapur జిల్లాలో ఈ ఆ రెండు బీట్లను విలీనం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
Thank you for watching Agni 24 talks. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.